ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దేవునికి దీపారాధన చేస్తూ ఉంటారు. మరి దీపారాధనకు ఏ నూనె శ్రేష్టమైనది, అదే వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడికి మనమంతా పూజలు చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. ఎవరు ఏ విధంగా చేసినా అంతిమంగా దేవుని సిద్ధి కొరకు అన్న విషయం గుర్తుంచుకోవాలి. అయితే పూజ చేసే కార్యక్రమాల్లో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధన చేయటం. ఈ విషయంలో అన్ని విషయాలను సక్రమంగా చేయాలి. దేవునికి దీపారాధన చేయడం పూజ చేసే సమయంలో చేస్తూ ఉంటాం. అయితే ఈ దీపారాధనకి ఏ నూనెను ఉపయోగించాలనేది చాలామంది భక్తులకు తెలియదు. కానీ దీపారాధనకు ఆవు neyyi వాడడం అత్యుత్తమం అని పురాణాల్లో చెప్పబడింది. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉంటుంది. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె, వేప నూనె కలిపి దీపారాధన చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. అలాగే మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము అని గుర్తుంచుకోవాలి. ఆవు నెయ్యితో వెలిగించిన దీపం ఫలితము అనంతము. అంతేకాకుండా ఈ నూనెతో దీపారాధన చేసేవారికి అష్టైశ్వర్యాలు, అష్టభోగాలు సిద్ధిస్తాయని పూర్వీకులు చెబుతూ ఉండేవారు. అదేవిధంగా వెండి లేదా పంచలోహాలతోనూ మట్టితో చేసిన దీపాలు అత్యుత్తమం. ఒకవేళ మీరు పొరపాటున వేరుశనగ నూనెతో దీపారాధన చేస్తే ఎంతో కీడు కలుగుతుంది. వేప నూనె 2 చుక్కలు ఆవు neyyi కలిపి పరమశివుని ముందు వెలిగిస్తే విజయం ప్రాప్తిస్తుంది. కొబ్బరి నూనెతో దీపారాధన అర్ధనారీశ్వరునికి చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అమ్మవారు శ్రీ మహాలక్ష్మికి ఆవు neyyi deepam అంటే మహాప్రీతి. మరియు గణపతికి నువ్వుల నూనెతో వెలిగించిన deepam అంటే చాలా ఇష్టము. కాబట్టి భగవంతుడికి దీపారాధన చేసేటప్పుడు ఏ నూనె వాడాలో ఖచ్చితంగా తెలుసుకొని వాడడం శుభప్రదం. దీపంలో దేవతలున్నారు, వేదాలు ఉన్నాయి, శాంతి ఉంది, కాంతి ఉంది. ఇంతటి విశిష్ట దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. మరొక దీపం ద్వారా ప్రత్యేకంగా ముందుగా వెలిగించి పెట్టుకున్న దీపం నుంచి దీపారాధన చేయాలి. సో ఫ్రెండ్స్, మరి దీపారాధన ఎలా చేయాలి, అలాగే దీపారాధనకు ఏ నూనె శ్రేష్టమైనది కూడా చెప్పబడింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.